అటులైనా నాతో సమముగా నాట్యము చేయగలవా?
ఓ, అట్లే చేయగలను. ఇక ప్రారంభించుము.
నటనము చేయుమురా, నటనము చేయుమురా రాజా, నటనము చేయుమురా.
ప్రాణాయ సాధూనా వినాశాయ శ్రీ.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం సభ్యులు ఎమ్మెల్యే బోండా ఉమారావు గారు ఉమామహేశ్వరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా.
దేశవ్యాప్తంగా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో మరి మనకి ఆ కనకదుర్గమ్మ అమ్మవారి ఎన్నో సంవత్సరాలుగా మనందరూ మన పూర్వీకులు ఇక్కడ అమ్మవారి పాద పద్మం దగ్గర మనం పండగ చేసుకుంటా ఉన్నాం. దీన్ని మరింతగా మన సంస్కృతి సాంప్రదాయాలు, మన పండగ విశిష్టత, ఆ అమ్మవారి ఆశీస్సులు, అలాగే ఈ పండగ నవరాత్రులు అంగరంగ వైభవంగా చేయటం కోసం ఈ విజయవాడ ఉత్సవాన్ని పెడతాం జరిగింది. దీన్ని ఎందుకంటే ప్రతిరోజు లక్ష యాభై వేల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి, అమ్మవారిని సేవించుకోవడానికి విజయవాడ వస్తూ ఉన్నారు. రాష్ట్రం నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి కూడా వస్తూ ఉన్నారు. ఈ దసరా ఉత్సవం మన రాష్ట్రంలో, మన విజయవాడ నగరంలో ఆ అమ్మ ఆశీస్సులతో, ఆ అమ్మ వారి ఇప్పుడు ఇక్కడ దసరా శరన్నవరాత్రులు ఇక్కడే నిర్వహించేవాళ్ళం. తొమ్మిది రోజులు నిత్య వైభవంగా కార్యక్రమాలు నిర్వహించేవాళ్ళం. తర్వాత వచ్చినటువంటి కొన్ని ప్రభుత్వాలు అవి చేయలేకపోయినాయి. మళ్ళా ఇప్పుడు ఆ ప్రభుత్వంలో నేనే శాసనసభ్యుడిగా ఉండబట్టి ఇవాళ ఈ కార్యక్రమాలని గుమ్మడి గోపాలకృష్ణ గారు, ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఒక పద్యం పాడాడంటే మనం అందరం కూడా మైమర్చిపోతాం, ఆయన్ని కూడా ఇక్కడి నుంచి వెళ్ళలేం. అటువంటి కంఠం, అటువంటి కళాకారులు అంటే మనకి ఇవన్నీ కూడా అరుదైన ఆణిముత్యాలు.
ఈ ఆణిముత్యాల్ని మనం కాపాడుకోవాలి, ఈ ఆణిముత్యాల ప్రతిభను చూడాలి. ఇప్పుడు మీ అందరికీ తెలియటం కోసం మా కోరిక మీద ఆయన ఒక రెండు నిమిషాలు మాట్లాడుతూ ఆయన మంచి పద్యాన్ని కూడా పాడమని ఆయన కళను ఒకసారి ప్రదర్శించమని కోరుకుంటూ గుమ్మడి గోపాలకృష్ణ గారికి ఈ కార్యక్రమానికి ఇచ్చేస్తుంది ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కళాకారుల పిల్లలందరికీ హృదయపూర్వకంగా ఆశీస్సులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అటువంటి పెద్దలు, శాసనసభ్యులు, వేదికల కళాప్రియులు, ఆత్మీయులు శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారికి, ఇంత విశిష్టమైన కార్యక్రమానికి రూపకల్పన చేసినటువంటి పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు శ్రీ ఎంపీ కేశినేని చిన్ని గారికి, వారందరికీ, తర్వాత పైన మా అధిష్టానం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అందరి సహకారంతో ఈ వైభవం, ఎందుకంటే ఐదు సంవత్సరాలు మూలబడిపోయింది వైభవం. కూచిపూడి కృష్ణ పాత్ర కానీ శంకరుడు కానీ కనపడితే మొహాన్ని గొడ్డేసుకున్న ముఖ్యమంత్రిని చూసామంటారు ముందు. ఇవన్నీ నిజాలు, కల్పించి చెప్పడాలు కాదు. డాన్సర్ చెప్పారు మాకు అప్పుడు, ఏదన్నా పొరపాటున ఒక ఏదన్నా పెడితే అది అయిపోయే వరకు ఆయన స్టేజ్ మీదకి వచ్చేవాడు కాదట. అంత పాపం కళాకారులు ఏం చేశారు? ఇప్పుడు భస్మాసుర నాటకం చూసాం మనం, చేయి పెట్టకపోతే ఆ చేయి తన మీదకి వస్తుంది. కాబట్టి ఇది ఎవరో ఇటువంటి నీతి కథలు మనకు పురాణ కాలం నుంచి ఎందుకున్నాయంటే చెరపకరా చెడుదవు ఇవన్నీ చెప్పడానికి ఉన్నాయి. ఆ వైభవాన్ని మళ్ళీ తీసుకొచ్చినటువంటి పెద్దలందరికీ, పాలక వర్గానికి, నేను కూడా ఇందులో పార్ట్గా ఉన్నాను. ఘంటసాల దీని తర్వాత తుమ్మలపల్లి వీరి యొక్క ఈ కార్యక్రమాల రూపకల్పన తర్వాత మెయింటెనెన్స్కి మాకు నియోగించడం మా అదృష్టంగా భావిస్తూ, ఏదేమైనా శాసనసభ్యులు, మంత్రివర్యులు, ముఖ్యమంత్రి గారు అందరికీ కళా మీద ప్రేమ ఉంటేనే కళలు విలసిల్లుతాయి. ఏ రాజ్యంలో ఏ రాష్ట్రంలో కళలు విలసిల్లుతాయో ఆ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. అందుకే మనకు ఫలితాలు కూడా చూడండి, నీరు కృష్ణమ్మ ఎప్పుడు ఎంత నిండుగా మరి ప్రవహించినటువంటి, మళ్ళీ మనకు అంత అద్భుతమైనటువంటి నీటి ప్రవాహం, పంటలు, పంట అమ్మిన వెంటనే డబ్బులు, ఇలాంటి అనేకమైన స్కీమ్స్లో సూపర్ సిక్స్లో వెళ్ళిపోతుంది రాష్ట్రం.
కళలు కూడా పరిగెడతా ఉన్నాయి ఇప్పుడు. ఇదొక్కటే కాదు, ఇక్కడతో ఆపట్లేదు మేము. మా శాసనసభ్యులు గారు చెప్పారు, ఇది ఇక్కడతో ఆగదు. ప్రతి నెల ప్రతి పండగలకి ఇటువంటి ఉత్సవాలు చేయాలనేటువంటి సంకల్పం కేశినేని చిన్ని గారు అయితే ఆ తుమ్మలపల్లి కళాక్షేత్రాన్ని ఖాళీగా ఉంచడానికి వీల్లేదు, ప్రతిరోజు ఏదో కార్యక్రమం చేయాల్సిందే, మీ ఫండ్స్ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము చూస్తామని మన ఉమామహేశ్వర గారు సాక్షిగా ఆ రోజు మా సమాధానం చెప్పడం జరిగింది. ఎంత హామీలు లభించిన తర్వాత ఇంకా కళాకారులకి లోటే ఉంటుంది. మన రవి బాలకృష్ణ గారు, మీరు కళాకారులుగా, నేను కళాకారుడిగా, మీరు కళాకారులుగా మనం అనుభవించిన బాధలన్నీ పాటల రూపంలో, పద్యాల రూపంలో తెలియజేసి ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. మంచి ప్రభుత్వం వచ్చింది, కళలు విలసిల్లుతున్నాయి. కాబట్టి ఇది ఇలాగ కాపాడుకుందాం, కళలను పోషిద్దాం. ఈ పదకొండు రోజులు రెండో తారీఖు వరకు జరిగే కార్యక్రమాలన్నిటికీ ఇంతమంది ప్రేక్షక దేవుళ్ళు రావటం మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఒక పద్యం పాడమన్నారు. నా గొంతంతగా సహకరించట్లేదు, అయినా కూడా పాడతాను. ఇది కాలము అవిచ్ఛిన్నమైనది, వక్రబుద్ధి గలది అంటాడు తాళకర్ నారాయణరావు గారు. ఎందుకంటే కాలమహిమ అనేది చాలా ప్రమాదకరమైంది, చాలా మార్పులు తీసుకొస్తుంది. కనుని హరిశ్చంద్రు కాటికా పరిచేసే మురసుతు సార్వభౌమునిగ సలిపే అలరంతి దేవుని అనాతురుగా వించే పేదకు చేలు కుబేరు చేసి ధర్మాత్ము బలిని పాతాళమున కొంద్రొక్కే కలుషాత్ము నహుషు స్వర్గమున కత్తే విప్రనారాయణు విటునిగా వనరించే వడయనౌబిని భక్తియుక్తు చేసే కాలమన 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 ఇట్టి మహిమంబుగలది అగుట మానవుడు మేను విడిచిన మరుదినమునగాక సుగుణ దుర్గుణంబులు సుగుణ దుర్గుణంబులు కలిమిలేములు ఎన్నరాదని వచియంతురెల్ల బుధులు. ఆ ఆ కాబట్టి నడుచుకోవాలి. ఇవాళ ఉన్నత స్థానంలో ఉన్నామని విర్రవీగితే భస్మాసురుడి గతే పడుతుంది అనేటువంటి కథ మనకి. ఈ కథ నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి తెలియపరచుకుంటూ, నాకు నా గురించి ఉమామహేశ్వరరావు గారు చెప్పిన మాటలు ధన్యవాదాలు చెప్పుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఉమామహేశ్వరరావు గారు గారు.